అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవసంకటాత్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమో నమః. నవంబర్ 5, 2025 కార్తీక పౌర్ణమి మన హొసకోటే బెంగళూరు అవిముక్త దత్తక్షేత్రంలో అనుకున్న ముహూర్తానికి ఎడతెరిపి లేని వర్షం ఎన్నో ఆటంకాలు కలిగిస్తున్నా కూడా కేశవమూర్తి గారు ముందుకు వెళ్ళి అనుకున్న ముహూర్తానికే దత్తాత్రేయ స్వామివారి విగ్రహాన్ని అలాగే మిగతా విగ్రహాలను కూడా వాటి నిర్ధారిత స్థానాలలో నిలబెట్టి తాత్కాలిక ప్రాణప్రతిష్ఠ అనేది చేసి అభిషేక పూజాధికాలు నిర్వహించారు. పనులు ఇంకా క్షేత్రంలో ఎక్కడవక్కడ వర్షం కారణంగా నిలిచిపోయినాయి. అవన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మనం భక్తులందరం కలిసి దత్తాత్రేయ స్వామి వారు అనుగ్రహించిన ఒక శుభతిథి నాడు అక్కడ చక్కగా వేద మంత్రాల నడుమ మహాహోమాది కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మన దత్తాత్రేయ స్వామి వారికి మిగతా విగ్రహమూర్తులందరికీ కూడా పూర్ణ ప్రాణప్రతిష్ఠాపన కార్యక్రమాలు మనం చేసుకునే భాగ్యం ఆ దత్తాత్రేయ స్వామివారు మనందరికీ కూడా శీఘ్రంగా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆనాటి కార్యక్రమాలు ఏ విధంగా జరిగినాయో మీకు తెలియజేయడానికని ఈ వీడియో చేయడం జరుగుతుంది. స్వామివారి ఈ కార్యక్రమాన్ని దర్శించి అందరూ కూడా స్వామివారిని స్మరించుకుంటూ వారి ఆశీర్వాదం పొందాలని నా మనస్ఫూర్తిగా కోరిక. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.